ఏలూరు జిల్లా కలెక్టరేట్ ధర్నా పాయింట్ వద్ద VOA ధర్నా నిరసన కార్యక్రమం. VOA ల 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, సి.జి.ఓ హెచ్.ఆర్. పాలసీ అమలు చేయాలని, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని, VOA ల మెర్జ్ ఆపాలని, అన్ని రకాల బకాయిలు చెల్లించాలని కోరుతూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిరసన. భారీ ఎత్తున పాల్గొన్న VOA లు.
ఎలాగ పట్టించుకోవట్లేదని మా ఆవేదన వ్యక్తం చేస్తాకొస్తే అది కూడా చేయనివ్వకుండా మరి హౌస్ అరెస్టులు చేస్తా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి వెంటనే అమలు చేయండి. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం కాబట్టి అన్ని జిల్లాల్లో చేస్తా ఉన్నారు. వెంటనే మాతో చర్చలు జరపండి. ప్రధానంగా మాకు సెర్ప్ సీఈఓ గారు మాట ఇచ్చారు. ఏంటి అనంటే మాకు సంబంధించిన మంత్రితో మాట్లాడి మా రాష్ట్ర కమిటీతో చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కరిస్తాము అని ఆయన మాకు హామీ ఇచ్చి నెల 15 రోజుల పైన అయ్యింది. కానీ ఇంతవరకు వారం రోజుల్లో జరుపుతానన్న చర్చలు ఇంతవరకు కూడా ఊసే లేకుండా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి అందుకే ఈ రోజున మేము రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. వెంటనే చర్చలు జరపాలి, మా సమస్యలకు పరిష్కారం చూపించాలనేది మేము చేస్తా ఉన్నాం. చూపించకపోతే మేము మా నిరసన కార్యక్రమాలు ముందు తీసుకెళ్తా ఉన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.